కీర్తనలో 82వ అధ్యాయము 1వ వచనం. కీర్తనలో 82వ అధ్యాయము 1వ వచనం.
దేవుని సమాజములో దేవుడు నిలిచియున్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు.
దేవుడు ఉన్నాడు, ఆయన దైవముల మధ్య తీర్పు తీర్చుచున్నాడు. ఏంటంట? దైవముల మధ్య తీర్పు తీర్చుచున్నాడు. దేవుడు ఉన్నాడు, ఆయన క్షమించడమే కాదు, ఆయన తీర్పు తీర్చుటకు ఆయనకు అధికారం ఆ దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు అనంటే ఆయన తన పిల్లల కోసం కష్టపడ్డాడు. తండ్రి మాట కాదనకుండా భూమి మీదకి వచ్చి తను కల్వరి శిలువలో ప్రాణం పెట్టి పిల్లల కోసం నేనున్నాను, మీ పాపం నుండి విడిపించుటకు నేను శక్తిమంతుడను, అలాంటి దేవుడును నేను ఉండగా నిన్ను క్షమించటానికే కాదు, హెచ్చరించటానికి కూడా నేను శక్తిమంతుడను. మీ ప్రజలకి నేను ఒక సహోదరుడిగా ఉన్నాను. ప్రపంచంలో జనాభా ఎంతమంది ఎన్ని సమస్యలతో బాధపడుతున్నా పాపం చేస్తూ తీర్పు అనేది ఒకటి ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాడు ఆ దేవుడు. తీర్పు భూమి మీదన చనిపోయిన తర్వాత ఆయన లోకంలో తీర్పు ఉంటుంది అన్న ఆలోచన మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఆలోచన రావాలి. చాలామంది అంటారు, భూమి మీద అన్ని అనుభవిస్తున్నాడు రాయుడు అంటారు. అంటే సమాజం అలా తయారైపోయింది. మంచి చేస్తే ఫలానా వ్యక్తి ఇలా ఉన్నాడు, చెడు చేస్తే ఫలానా వ్యక్తి ఇలా ఉన్నాడు అని చెప్పుకుంటున్న ప్రజలు ఆ ఇద్దరిని నిర్మించిన ఆ దేవుడు మాత్రం తీర్పు అనేది ఒకటి ఉంది అని హెచ్చరిస్తున్నాడు ఆ దేవుడు.
ఎందుకు అనంటే ఈ సమాజంలో తప్పు చేస్తే స్టేషన్లు ఉన్నాయి. దేవుడు అంటే భయం లేకుండా తిరుగుతున్నారు, తిరుగుతారు కూడా. ఎందుకంటే ఆ దేవుడు కనిపించడు. భక్తులు ఎంత గొప్పవారంటే కనిపించని ఆ దేవుడి కోసం ఆరాటపడుతున్నారు, నమ్మకంగా జీవిస్తున్నారు భక్తులు. అలాంటి భక్తుల కోసం దేవుడు క్షమించడా? వారికంటే మీరు గొప్పవారు కాదా? వారిని అవకాశం కల్పిస్తున్నాడు, మీకు భరోసా కల్పిస్తున్నాడు. తీర్పు ఇచ్చే దేవుడే ఏమంటున్నాడంటే పాపం చేస్తున్న వారికి అవకాశం కల్పిస్తాడు, భక్తులకు భరోసా కల్పిస్తాడు. అలాంటి దేవుడి కోసం మనం ఉండాలి, నమ్మకంగా జీవించాలి అని అంటే తీర్పు తీర్చే దేవుడు ఒకడున్నాడు. ఆయన దైవముల మధ్య ఆయన తీర్పు తీరుస్తాడు. అలాంటి దేవుడి కోసం ఎవరైనా ఉన్నారా అంటే భూమి మీద లేరు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు తప్పనించి భూమి మీద ఎవడను లేడు, ఎవడో రారు, ఎవడు ఉండబోరు. అంటే అదే బైబిల్ చెప్పింది. అయితే కేవలం భక్తి మనం కొనసాగించాలి అని అంటే బైబిల్ని క్రమశిక్షణ కలిగి మనం నడుచుకోవాలి. క్రమశిక్షణ కలిగి మనం ఎప్పుడు నడుచుకుంటాము అని అంటే కేవలం మన హృదయాలు, మన ఆలోచనలు భక్తిలో ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అని అంటే కేవలం మారు మనసు ఎంత అవసరం అంటే సమాజంలో దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. ఆ సమాజంలో మనతో పాటు మన దేవుడు కూడా ఉన్నాడంట. చెప్పాడు కదా, నీ ఆజ్ఞల ప్రకారం నేను నడుచుకుంటే మన హృదయంలో ఆ దేవుడు జీవిస్తాడంట, ఆ తండ్రి జీవిస్తాడంట. మన హృదయంలో తండ్రి కుమారుల ఇద్దరు మన హృదయంలో సంచరిస్తారు అని అంటే మన మధ్యలో ఆ దేవుడు ఉన్నట్టే కదా. అంటే ఆ హెచ్చరిస్తున్న దేవుడు మన మధ్యలో ఉండి తీర్పు తీరుస్తాడా? మన మధ్యలో ఆ దేవుడు ఉన్నప్పుడు తీర్పు తీరుస్తాడా? తీర్పు తీరుస్తాడు. ఎందుకు అనంటే ఆకాశమందు కానీ భూమి యందు కానీ శక్తిమంతుడు ఆ దేవుడు. మనల్ని నడిపించేది కేవలం దైవత్వం మాత్రమే. మన పిల్లలకి నడిపించేది దైవత్వం మాత్రమే. ప్రజల్ని నడిపించేది కేవలం దైవత్వం మాత్రమే. అందుకే అంటాడు, భూమి మీద ప్రజలు ఎలాంటి తీర్పు తీరుస్తారా తెలుసా? రెండో వచనం చదువు.
ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు?
ఏంటంట, ప్రజలు ఎలాంటి తీర్పు తీరుస్తారంట? అన్యాయమైన తీర్పు తీరుస్తారంట. అలాగే భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుతారంట. రే వాడు మనవాడురా, ఇద్దరు తాగుబోతే ఎదవలే, వాడు మనవాడురా అని అంటారు. అయితే ప్రజలు అన్యాయపు తీర్పు కోసం ఎదురు చూస్తున్నారు. అన్యాయపు తీర్పు అంటే సంబరపడతారు. అన్యాయపు తీర్పు అంటే భూమిని, ఈ ప్రపంచాన్ని ఏలుతుంది. వీళ్ళందరినీ ప్రశ్నించడానికి భూమి మీద ఒకే ఒక్కడు భూమి మీద వచ్చాడు, భూమి మీదకి వచ్చాడు, ఆయన యేసుక్రీస్తు. నేను ఉన్నాను అని ఆ దేవుడు భూమి మీదకి వచ్చాడు. 33 సంవత్సరాలు కష్టపడ్డాడు. జ్ఞానులకు తను ఏంటో పరిచయం చేశాడు. తను స్థాపించిన సామ్రాజ్యాన్ని ప్రపంచానికి ఒక మార్గంగా చూపించాడు. అది దేవుడు క్రీస్తుకున్న గొప్పతనం. అండ్ క్రీస్తు ఆదర్శంగా ఉండాలి మనకి. అయితే ఈనాటి సమాజంలో ప్రజలకు ఎవరు కావాలంటే మాకు అన్యాయపు తీర్పే కావాలి, మాకు అన్యాయపు సంబంధించిన ఆలోచన మాకు కావాలి అని ఆలోచిస్తున్న వ్యక్తులు ఎప్పటికైనా ఇబ్బంది పడక తప్పదు. బైబిల్ ఒకటే కోరుకుంటుంది, క్రీస్తుకు ఆదర్శులుగా ప్రజలు ఉండాలి. ఆ క్రీస్తుకు ఆదర్శులుగా మనం ఉండాలి. ఎందుకు అంటే ఆయన రూపాన్ని మనకిచ్చాడు, ఆయన ఆలోచనలు మనకిచ్చాడు, ఆయన జ్ఞానం మనకిచ్చాడు. ఇన్ని విధాలుగా ఆయన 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 అంటే ఆ క్రీస్తు ఒక్కడే శకపురుషుడిగా ఉన్న ఆయన తనేంటో పరిచయం చేసుకున్నాడు. ఆయన పిల్లలుగా ఉన్న మనం మాత్రం, దేవుడికి పిల్లలుగా ఉన్న మనం మాత్రం ఎలా పరిచయం అవుతున్నాం, ఎలా ఉండబోతున్నాం? సమాజంలో దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. హృదయంలో దేవుడు ఉన్నాడు, జాగ్రత్త. మన భక్తిని దేవుడు కొలిచాడంటే మన భవిష్యత్తు ఏంటి? మన భవిష్యత్తుకు మార్గం క్రీస్తు. మన కుటుంబాలకు, సమాజానికి భవిష్యత్తు క్రీస్తు. ఈ సమాజం కూడా కోరుకుంటుంది ఏంటంటే, మాకు పాపం కావాలి, మేము అలానే జీవించాలి అని అనుకుంటే పొరపాటే. నీ ఆలోచనలు మార్చగలడు, మనల్ని క్రమశిక్షణకు తీసుకురాగలడు, పద్ధతి అంటే ఏంటో పరిచయం చేయగలడు. అంత గొప్ప శక్తిమంతుడు ఆ దేవుడు. ఆ దేవుడి కోసం మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తే సరిపోదు, భక్తి అంటే ఏంటో పరిచయం చేయాలి మనం. క్రీస్తు పరిచయం చేసి మొదలెట్టాడు ఆ రోజుల్లో. ఆయన వారసులుగా ఉన్న మనం నేటి సమాజానికి భక్తి అంటే ఏంటో పరిచయం చేయాలి. అందరిలాగా మనం ఉండకూడదు. అందరూ సమాజంలో పాపమే కోరుకుంటారు. అందుకే ఆ దేవుడు అవకాశాన్ని కల్పిస్తాడు వాళ్ళకి మారు మనసు పొందడానికి. భక్తులకి భరోసా కల్పిస్తాడు. ఎందుకు అని అంటే అలాంటి పిల్లలు ఆ దేవుడికి అవసరం. ఆనాటి కాలంలో భక్తులు కష్టపడ్డారు, వాళ్ళు ఆదర్శంగా నిలబడ్డారు నేటి సమాజానికి. అలాంటి భక్తి జీవితంలో మన పిల్లల భవిష్యత్తు ఉండాలని, సమాజ భవిష్యత్తు ఉండాలని, ఆ దేవుడి కోసం నిలబడాలని, ఆ దేవుడు అంటే ఏంటో మనం ఇతరులకు తెలియపరచాలని, భక్తి అంటే నేర్పించే వ్యక్తులుగా మనం ఉండాలని నా దేవుడిని కోరుకుందాం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి మిక్కిలి కృపామయ గొప్ప తండ్రి, మీ యందు భయభక్తులు కలిగి జీవించిన సహాయము దయచేయండి అయ్యా.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు,
మా హృదయ ఆలోచన ఎరిగిన మా దేవ, మీకు స్తోత్రాలు.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
మీ పని ఎంతో విలువైనది. మీరు మమ్మల్ని ఎలా నడిపిస్తారు, నడిపించబోతున్నారు. మా భక్తి జీవితాన్ని కాపాడుకున్నట్టుకు, మీ భక్తులు మేము జీవించుటకు మాకు సహాయం దయచేయండి.
తెలుసుకోవాలని ఆశీర్వాదం. ఆశీర్వదించండి.
ప్రతి ఒక్కరూ భక్తులు అభివృద్ధి చెందేందుకు సహాయం దయచేయండి. మీ పిల్లలుగా జీవిస్తున్న మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ మారు మనసు పొందినట్టు సహాయము దయచేయండి. సమాజంలో తీర్పు తీర్చే దేవుడు ఉన్నాడు అనే నమ్మకాన్ని సమాజానికి తెలియపరచండి. అలాగే ప్రతి బిడ్డ భవిష్యత్తుని జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ అగ్ని కంచె వేయండి. ప్రతి బిడ్డ ఆధ్యాత్మిక జీవితం నడిపించబడకు సహాయం దయచేయండి. వాహనాలు నడుపుతున్న పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. పిల్లలకు విద్యా బోధనలో జ్ఞానాన్ని అనుగ్రహించండి. దైవికమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి. కుటుంబ భవిష్యత్తును జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డకు జ్ఞానం అనుగ్రహించండి. ఇంటి చుట్టూ మీ కంచి వేసి నడిపించమని క్రీస్తు పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోక ప్రార్థన.
పరలోకమందున్న.